శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. మార్కండేయుడు శివ అనగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు. మార్కండేయుడు శివ అనగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చెను ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చెను ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. సురలు వేడి శివానగా గరళము దాచెను కంఠములో. సురలు వేడి శివానగా గరళము దాచెను కంఠములో. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఆ శివుడు? అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఆ శివుడు? శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. పరుగున వచ్చును ఈశ్వరుడు.